నమస్తే, బీటీవీ న్యూస్ కి స్వాగతం. లింగాల గణపురం మండలం వనపర్తి గ్రామంలో అంగన్వాడీ భవనం, గ్రామ పంచాయతీ భవనం, సీసీ రోడ్ల పనులకు ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే కడియం పాల్గొని శంకుస్థాపన చేశారు. అనంతరం డిపిఓ స్వరూప రాజ్యాంగ దినోత్సవ సందర్భంగా ప్రతిజ్ఞ చేయించారు.
ఈ సందర్భంగా ఎమ్మెల్యే కడియం శ్రీహరి మాట్లాడుతూ నేడు భారతదేశ పౌరులందరికీ పండుగ రోజని అన్నారు. అంబేద్కర్ అందించిన రాజ్యాంగం లేకుంటే ఒక ఎమ్మెల్యేగా మీ ముందు ఉండేవాడిని కాదని, విద్య, ఉద్యోగ, రాజకీయ రంగాలలో రిజర్వేషన్లు ఉండేవి కాదని అన్నారు. కావున ఆ మహానుభావుని గుర్తుంచుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉందని తెలిపారు. ప్రస్తుతం ఈజీఎస్ క్రింద 20 లక్షలు, మరో 20 లక్షలు అదనంగా మంజూరు చేయించి మోడల్ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దుతామన్నారు. అభివృద్ధిలో రాజకీయాలు అవసరం లేదని, గ్రామస్తుల అందరి సహకారంతో గ్రామాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేసుకుందామని కోరారు. లింక్ రోడ్ల నిర్మాణానికి ప్రతిపాదనలు చేపించి త్వరలోనే మంజూరు చేయిస్తానని హామీ ఇచ్చారు. గ్రామంలో మరిన్ని సీసీ రోడ్లకు కూడా త్వరలోనే 20 లక్షలు మంజూరు ఇస్తానని అన్నారు. గ్రామానికి ఏడాదిలో 60 ఇందిరమ్మ ఇల్లు ఇస్తానని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ వైస్ చైర్మన్ శివకుమార్, మాజీ జెడ్పీటీసీ వంశీధర్ రెడ్డి, మాజీ సర్పంచ్ శ్రీధర్, వివిధ శాఖల అధికారులు, మండల, గ్రామ శాఖ నాయకులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ కూడా రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు స్టేషన్ ఘన్పూర్ కాన్స్టిట్యున్సీలో గౌరవ కడియం శ్రీహరి గారు ఎమ్మెల్యే అయినప్పటి నుంచి కూడా బ్రహ్మాండంగా ఈ నియోజకవర్గం అభివృద్ధి చెందుతుంది. ఎందుకనంటే మనం సార్ ఎమ్మెల్యే అయ్యి 10 నెలలు అయింది. గత పాలకులు 10 సంవత్సరాలు పాలించినా కూడా 10 కోట్ల రూపాయలు నిధులు తీసుకొచ్చిన పాపాన పోలే. ఈ రోజు సారు ఎమ్మెల్యే అయి 10 నెలలు అయిన వెంటనే ఇవాళ 400 కోట్లు ఈ యొక్క నియోజకవర్గానికి తీసుకొచ్చిన ఘనత కడియం శ్రీహరి గారికి. ఆ రోజు అంబేద్కర్ గారు ఏమన్నారు? గుడి కడితే 1000 మంది బిచ్చగాళ్ళు తయారవుతారు, బడి కడితే వేల మంది విద్యావంతులు బాగుపడతారు అనే దానికి నిదర్శనం కడియం శ్రీహరి గారు ఆ స్ఫూర్తిని తీసుకొని ఈ రోజు స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో 125 కోట్లతోని ఈరోజు ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ భవనాలు అక్కడ రాబోతున్నాయి. అదే కాకుండా 150 కోట్లతోని స్టేషన్ ఘన్పూర్ నుంచి నవాబ్పేట రిజర్వాయర్ వరకు ఆ కాలువ పనులు ప్రారంభం కాబోతున్నాయి. అదేవిధంగా స్టేషన్ ఘన్పూర్లో పాలనా సౌధం కోసం అన్ని భవనాలు ఒకటే దగ్గర ఉండాలని ఒక 25 కోట్ల రూపాయలతోని అక్కడ స్టేషన్ ఘన్పూర్ నడిబొడ్డున బ్రహ్మాండంగా హెడ్ క్వార్టర్ బాగుండాలి కాబట్టి దానికి ఒక ముందడుగు వేసిండ్రు, మరి శాంక్షన్ కూడా అవడం జరిగింది. అదే కాకుండా ఈరోజు చిన్న రాష్ట్రాలు, ఈరోజు పాలనా సౌలభ్యం కోసం చిన్న రాష్ట్రాలు ఎప్పుడైతే అంబేద్కర్ స్ఫూర్తి తీసుకొని చేయడం జరిగిందో దానిలో భాగంగా ఈ యొక్క కాన్స్టిట్యున్సీలలో 2 మండలాలు కొత్తగా ఏర్పడ్డాయి. ఆ మండల హెడ్ క్వార్టర్స్లలో కూడా అక్కడ ఉన్న ఎంఆర్ఓ ఆఫీస్ కానీ, పోలీస్ స్టేషన్ కానీ, అక్కడ ఎంపీడీ ఆఫీస్ కానీ ఒక దగ్గర ఉండడానికి అక్కడ కూడా నిధులు శాంక్షన్ చేయడం. అంటే ఇప్పటికే నా 10 నెలలు కాకముందే 400 కోట్లు తీసుకొచ్చింది ఈ యొక్క నియోజకవర్గానికి. నిజంగా కూడా మేమంతా అదృష్టవంతులు సార్. కడియం శ్రీహరి గారి నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఉండడం అవ్వడం మా అదృష్టం అని చెప్పి మీ అందరికి మీకు కూడా చెప్తున్నాను. అదేవిధంగా ఈ రోజు అంబేద్కర్ గారి స్ఫూర్తితోని ఈ రోజు చిన్న రాష్ట్రాలు చేయడం, చిన్న రాష్ట్రాల నుంచి నియోజకవర్గాలు, రేపు నియోజకవర్గాలు పెంపు, ఈ రకంగా మీరు ఎమ్మెల్యే అవ్వడం, అదే కాకుండా మా కడియం కావ్య గారిని కూడా ఎంపీగా తీసుకురావడం నిజంగా కూడా ఈ యొక్క వనపర్తి గ్రామ ప్రజలందరూ కూడా బ్రహ్మాండంగా ఓట్లు వేసి గెలిపించింది సార్. అయితే ఈ మండలంలో వనపర్తి గ్రామం చివరిగా ఉంది, కానీ మీరు మొట్టమొదటిసారిగా ఈ యొక్క నియోజకవర్గంలో ఈ మండలానికి వచ్చి మాకు అభివృద్ధి శంకుస్థాపన చేయడం నిజంగా కూడా సంతోషకరం అని మీ అందరు కూడా చెప్తున్నాను. అదే కాకుండా మండలం విషయానికి వస్తే, నియోజకవర్గ విషయం 400 కోట్ల రూపాయలు ఒకసారి వదిలేస్తే, మన మండలం విషయానికి వస్తే మనకు అశ్వరావుపల్లి నుంచి కుడికనాల్ ద్వారా వచ్చే ఏదైతే ఉందో ఇక్కడ నుంచి జీడికల్ దాకా, లింగాల గన్పూర్, బండ్లగూడెం, కల్లెం అట్లా జీడికల్ దాకా వచ్చే ఏదైతే నీళ్లు ఉన్నాయో అవన్నీ రావడానికి కోసం లైనింగ్ వర్క్ ఇప్పటికే స్టార్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా మొన్న మన మండలంలో మన విరాచల రాముడి బ్రహ్మోత్సవాలు జరిగితే ఎప్పుడూ లేని విధంగా బ్రహ్మాండంగా బ్రహ్మోత్సవాలు చేయడం జరిగింది. వారు సొంతగా వారు కలెక్టర్ గారి దగ్గర తీసుకుపోయి 50 లక్షల రూపాయలు శాంక్షన్ చేసి ఇక్కడ ఉన్న పాలనా యంత్రాంగాన్ని మొత్తం కూడా నిమగ్నం చేసి బ్రహ్మాండంగా ఈ రోజు బ్రహ్మోత్సవాలు చేయడం జరిగింది. అదే విధంగా సార్ మా నవాబ్పేట రిజర్వాయర్ కోసం 150 కోట్లు స్టేషన్ ఘన్పూర్ నుంచి తీసుకొస్తున్నారు. కానీ ఈ నవాబ్పేట రిజర్వాయర్ ద్వారా వచ్చే 4-5 గ్రామాలు నీళ్ళు అవుతున్నాయో వాటికి వచ్చే ఏదైతే ప్రాసెస్ ఉందో ఆ ప్రాసెస్ సరిగా లేదు సార్. దయచేసి ఈ మీరు ఇంజనీరింగ్ అధికారులతో ఒకసారి కూర్చొని ఈ ట్యాంక్ నుంచి ఈ యొక్క 5 చెరువులకు ఎట్లా రావాలనేది ఒకసారి స్కెచ్ చేసి తప్పకుండా వాళ్ళకి ఇచ్చి అక్కడ స్లూజ్ల ద్వారానో అక్కడ ఉన్న ఏ రకంగా ఏ మార్గం ద్వారా నీళ్లు వస్తే ఈ యొక్క చెరువులు నిండుతాయో అది ఒకసారి మీరు చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్. అదే కాకుండా ఈ మండలంలో జనగాం నుంచి జీడికల్కి ఏదైతే రోడ్డు ఏదైతే ఉందో అది ఎప్పటి నుంచో ఇబ్బందికరంగా ఉంది. గత పాలకులు ఎన్నడూ కూడా పట్టించుకున్న పాప పోలేదు. కానీ సార్ దృష్టికి తీసుకుపోగానే వెంటనే అది సింగిల్ రోడ్ కాదు తమ్మి, దాన్ని డబుల్ రోడ్ చేద్దామని చెప్పి 18 కోట్ల రూపాయలతో ఆల్రెడీ అవి ప్రపోజల్స్ ఇవ్వడం జరిగింది. నాకు తెలిసి రేపు రానున్న స్థానిక సంస్థల లోపలనే అది శాంక్షన్ వస్తుంది, ఖచ్చితంగా పనులు కూడా స్టార్ట్ చేయబోతున్నారని మీ అందరూ కూడా చెప్తున్నాను. అదే కాకుండా మన ఆలోచన ఎప్పుడు కూడా మనం రాజకీయాల వైపు ఉంటుంది, ఆయన ఆలోచనలు మాత్రం ఎప్పుడు కూడా అభివృద్ధి వైపు ఉంటుంది. అంటే ఇంత ఏజ్ వచ్చిన 72 ఏళ్ల వయసులో కూడా ఎక్కడ కూడా ఏ గ్రామం పేరు ఏ కార్యకర్త పేరు కూడా మర్చిపోకుండా అక్కడ ఉన్న ఇబ్బందులు ఏంటి అనేది పూర్తిగా వనపర్తి గ్రామం అని చెప్పగానే ఇక్కడ ఉన్న పరిస్థితులు ఏంటి, ప్రభావాలు ఏంటి, ఏం అవసరం ఏం అవసరం లేదని పూర్తిగా అవగాహన ఉన్న వ్యక్తి మన నాయకుడు కడియం శ్రీహరి గారు. అందుకే సార్ ఈ రోజు రాజ్యాంగ దినోత్సవం రోజు వనపర్తి గ్రామానికి రావడం, మీరు శంకుస్థాపన చేయడం నిజంగా కూడా మాకు అదృష్టం సార్. అదే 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 రకంగా చివరయ్యా వనపర్తి అని చెప్పి చిన్న చూపు చూడదు సార్. మేమంతా నాయకులంతా, మీకు ఇష్టమైన నాయకులంతా కూడా వనపర్తి గ్రామం నుంచి ఉన్నాం. కాబట్టి దయచేసి ఒక 50 లక్షల రూపాయల సీసీ రోడ్లు ఇస్తే మా వనపర్తి గ్రామంలో పూర్తిగా అన్న అయిపోతాయి సార్. అదే కాకుండా నిర్మాల రోడ్, నిర్మాలకు పోయే రోడ్డు ఏదైతే ఉందో అది కూడా ఒక రోడ్డు శాంక్షన్ కావాలి సార్. అలాగే వనపర్తి చెరువు నుంచి అక్కడి నుంచి పోయే కొత్తపల్లికి వచ్చే దారి కావచ్చు, లేకపోతే వడిచెర్లకు పోయే దారి కావచ్చు, 800 మీటర్స్ రోడ్డు ఒకటి కావాలి సార్. ఈ చిన్న చిన్న పనులు కనుక చేస్తే వనపర్తి గ్రామం ఎప్పుడు కూడా కడియం కుటుంబానికి అండగా ఉంటాం, కడియం గారికి అండగా ఉంటాం. మీ అందరికీ కూడా చెప్పుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. Thank you sir. నియోజకవర్గానికి 3500 ఇండ్లు, ప్రతి నియోజకవర్గానికి 3500 ఇండ్లు రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇస్తా అని చెప్తే మన ఎమ్మెల్యే కడియం శ్రీహరి గారు మా నియోజకవర్గంలో పేదవాళ్ళు చాలా మంది ఉన్నారు, ఎస్సీలు, బడుగు బలహీన వర్గాలు చాలా మంది ఉన్నారు అని చెప్పి 6000 ఇండ్లు వారిని అడిగి వారిని ఒప్పించుకొని తీసుకురావడం జరిగింది. రేపు రానున్న రోజుల్లో ఇండ్లు లేని ప్రతి పేదవాడికి ఖచ్చితంగా మన నియోజకవర్గంలో కడియం శ్రీహరి గారి నాయకత్వంలో మీ అందరు కూడా ఇండ్లు వస్తాయి. తప్పకుండా వారి హయాంలోనే అక్కడ ప్లాట్లు ఇచ్చడం జరిగింది. కట్టుకున్న వాళ్ళ పరిస్థితి పక్కన పెడితే కట్టుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ప్లాట్లు వాళ్ళకే ఉండేటట్టు వారు చేసి అక్కడ ఇందిరమ్మ ఇల్లు కూడా శాంక్షన్ చేసే విధంగా వారు చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం వచ్చిన ధన్యవాదాలు సార్. మరీ ముఖ్యంగా ఇందాక శ్రీధర్ చెప్పారు, ఈ యొక్క మర్రి తండా అనేది ఇక్కడ ఒక చిన్న తండా ఉంది సార్. అక్కడ 200 మంది జనాభా ఉంటుంది సార్. ఆ జనాభాకు సంబంధించిన 1,10,00,000 రూపాయలతో ఐటీడీఏ ద్వారా రోడ్డు శాంక్షన్ అయింది. ఆ కాంట్రాక్టర్ పనులు చేయడం లేదు సార్. దయచేసి మీరు రివ్యూ పెట్టి ఆ కాంట్రాక్టర్ పిలిపించి ఇమ్మీడియట్ గా ఆ పనులు చేపియాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు. ఈ కార్యక్రమాన్ని ఇంత బాగా సక్సెస్ చేయడానికి ఇక్కడ ఉన్న గ్రామ శాఖ అధ్యక్షులు కావచ్చు, మాజీ సర్పంచ్ గారు కావచ్చు, మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. Thank you.
అందరికీ ముందుగా పేరు పేరున నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. మీ అందరి ఆశీర్వాదంతో స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గం నుంచి నేను ఎమ్మెల్యేగా గెలవడం జరిగింది. ఆ తర్వాత నియోజకవర్గ అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని మీకు ఇచ్చిన మాటకు కట్టుబడి కార్యక్రమాలు చేయాలనే ఆలోచనతోని ప్రభుత్వం అండ ఉంటే ఎక్కువ పనులు చేసుకోవచ్చని నేను కాంగ్రెస్ పార్టీలోకి రావడం జరిగింది. నేను కాంగ్రెస్ పార్టీలో చేరిన తర్వాత పార్లమెంట్ ఎన్నికలు వచ్చాయి. ఆ పార్లమెంట్ ఎన్నికలలో మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మా అమ్మాయి అయిన కడియం కావ్య గారిని కూడా వనపర్తి గ్రామ ప్రజలు నిండు మనసుతో ఆశీర్వదించి బ్రహ్మాండమైన మెజారిటీ ఇచ్చారు. కాబట్టి నేను మా అమ్మాయి ఇద్దరం కలిసి ఈ గ్రామాన్ని అభివృద్ధి చేయవలసిన అవసరం ఉన్నది. తప్పకుండా మీ రుణం తీర్చుకుంటామని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈరోజు వనపర్తి గ్రామంలో కొన్ని అభివృద్ధి కార్యక్రమాలకు మనం శంకుస్థాపన చేసుకున్నాం. ఒక 20 లక్షల రూపాయలతోని గ్రామ పంచాయతీ నూతన భవన నిర్మాణం, 12 లక్షలతోని అంగన్వాడీ భవన నిర్మాణం, మరొక 20 లక్షల రూపాయలు మనం సీసీ రోడ్లకు మంజూరు చేసుకోవడం జరిగింది. అయితే వనపర్తి గ్రామానికి సంబంధించి ఇక్కడున్న స్థానిక నాయకత్వం అందరూ కూడా, ప్రజలు కూడా మాకు ఒక మోడల్ గ్రామ పంచాయతీ భవనం కావాలి, ఏదో పంచాయతీరాజ్ వాళ్ళు డిజైన్ చేసిన గ్రామ పంచాయతీ కంటే మంచి గ్రామ పంచాయతీ భవనం మాకు కావాలి, 20 లక్షల రూపాయలు సరిపోవు, ఇంకా అదనంగా నిధులు కావాలని అడిగారు. నేను వెంటనే పంచాయతీరాజ్ ఈ గారికి చెప్పాను, 20 లక్షలకు అదనంగా వనపర్తి పైన ఉన్న ప్రేమతోని ఈ గ్రామ పంచాయతీ భవనం కడియం శ్రీహరి ఉన్నప్పుడు కట్టిలని మీరందరూ చెప్పుకునే విధంగా 20 లక్షలకు బదులుగా 40 లక్షల రూపాయలతోని చక్కటి గ్రామ పంచాయతీ భవనాన్ని నిర్మించుకుందామని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. G+1 అంటే గ్రౌండ్ ఫ్లోర్, ఫస్ట్ ఫ్లోర్ ఉంటుంది. ఆ రకంగా గ్రామ పంచాయతీ బిల్డింగ్ను మనం నిర్మాణం చేసుకుందాం. దానికి తోడుగా ఈ గ్రామానికి సంబంధించి అనేక విషయాలు మరి మీరందరూ నా దృష్టికి తీసుకురావడం జరిగింది. అదనంగా సీసీ రోడ్లు కావాలన్నారు, విద్యుత్ శాఖకు సంబంధించి సమస్యలు ఉన్నాయని చెప్పారు. నవాబ్పేట రిజర్వాయర్ నుంచి ఈ గ్రామాలలోని అన్ని చెరువులకు కూడా సాగునీరు అందాలని చెప్పారు. తప్పకుండా నేను సంబంధిత శాఖలకు సంబంధించిన అధికారులతో మాట్లాడి మీ సమస్యలు పరిష్కరించే ప్రయత్నం చేస్తాను. ఆనాడు విద్యుత్ శాఖ అధికారులను ఇక్కడ పంపించడం జరిగింది. మీ సమస్య పూర్తిగా పరిష్కారం అయిందని నేను అనుకున్నాను. మళ్ళీ మీరు ఎవరు నాకు ఏం జరిగింది చెప్పలేదు, నా దృష్టికి రాలేదు, ఇప్పుడే చెప్పారు. తప్పకుండా నేను అధికారులతో మాట్లాడి విద్యుత్ సమస్య మన గ్రామంలో లేకుండా ఏవైతే మిడిల్ పోల్స్ అవసరం ఉన్నాయో మిడిల్ పోల్స్ కూడా మంజూరు చేపించి ఆ సమస్యలను శాశ్వతంగా పరిష్కారం చేస్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా గత 10 సంవత్సరాలుగా కావాలని చెప్పి అందరూ కూడా అడుగుతున్న సందర్భంగా నియోజకవర్గానికి వాస్తవంగా మనకు 3500 ఇండ్లు వస్తున్నాయి. అదనంగా కూడా అడిగాం. అయినా వనపర్తి గ్రామానికి వచ్చి సభలో మాట్లాడుతున్నా కాబట్టి మీ గ్రామానికి మరి శ్రీధర్ ఏమో చాలా పెద్ద ఆలోచనతో 100 కావాలన్నాడు. 100 ఇక్కడ నేను ఇచ్చింది అనుకో, నా పక్కనేమన్నా ఇంతకంటే పెద్ద గ్రామాలు నన్ను పట్టుకుంటారు. కాబట్టి మీకు ఈ గ్రామానికి సంబంధించినంత వరకు నేను ఒక 60 ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అది కూడా మీరందరూ కూర్చొని ఇల్లు లేని వాళ్ళు, ఇంటి జాగా ఉన్న వాళ్ళు, కట్టుకునే వాళ్ళు, పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క 60 పేర్లు మీరు లిస్ట్ అవుట్ చేయండి.
అక్కడ ఏ రకమైన మరి నా మనిషి నీ మనిషిని కాకుండా పేదవాళ్ళని చూడండి. మనం ఇందిరమ్మ ఈ ప్రజాప్రభుత్వంలో, ఈ ఇందిరమ్మ పాలనలో పేదవాళ్ళకు న్యాయం జరగాలి కాబట్టి 60 మందికి పక్కా ఇల్లు నేను వెంటనే మంజూరు చేస్తానని చెప్పి కూడా. ఈరోజు ఒక ప్రత్యేకమైన దినం, ఈరోజు ఒక ప్రత్యేకమైన దినం, ఒక పవిత్రమైన దినం కూడా. 1949 నవంబర్ 26వ తారీఖున డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి సారథ్యంలో రాజ్యాంగాన్ని మనం ఆమోదించుకున్నాం. రాజ్యాంగం ఆమోదం పొంది నేటికి 75 సంవత్సరాలు కావస్తున్నది. 1950 జనవరి 26న రాజ్యాంగం అమల్లోకి వచ్చింది. అంటే అది కూడా దాదాపుగా 75 సంవత్సరాలు కావస్తున్నది. ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం ఏదైనా ఉంది అంటే భారతదేశం. ఇంత పెద్ద భారతదేశానికి అంబేద్కర్ గారు రచించి ఇచ్చిన రాజ్యాంగం ఇవాళ మనందరినీ కూడా కలిసి ఉండే విధంగా చూస్తున్నది. భిన్నత్వంలో ఏకత్వం. భారతదేశంలో అనేక భాషలు ఉన్నాయి, భారతదేశంలో అనేక సాంప్రదాయాలు ఉన్నాయి, భారతదేశంలో అనేక మతాలు ఉన్నాయి, భారతదేశంలో వేల సంఖ్యలో కులాలు ఉన్నాయి. ఇన్ని రకాలైన వైవిధ్యం ఉన్నా మన అందరం కూడా కలిసి ఉండగలుగుతున్నాము, భారతదేశం యొక్క సమగ్రతను కాపాడుకుంటున్నాం అంటే అది రాజ్యాంగం యొక్క గొప్పతనం అని చెప్పి నేను మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటున్నాను. ఆ రాజ్యాంగం అంబేద్కర్ గారు సమసమాజ నిర్మాణాన్ని దృష్టిలో పెట్టుకొని అందరికీ సమాన అవకాశాలు ఉండాలనే ఆలోచన చేసి ప్రతి ఒక్కరికి కూడా రాజ్యాంగం ద్వారా హక్కులు కల్పించి ప్రతి ఒక్కరికి కూడా ఆర్థిక, విద్య, రాజకీయ, సామాజిక రంగాలలో అభివృద్ధి చెందే విధంగా అవకాశాలు కల్పించి ఈనాడు దళిత వర్గాలు, బలహీన వర్గాలు తలెత్తుకొని ఈ భారతదేశంలో జీవించగలుగుతున్నారు, రాణించగలుగుతున్నారు అంటే దానికి డాక్టర్ అంబేద్కరే మూల కారణం అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాంటి రాజ్యాంగం ఆమోదం పొంది 75 సంవత్సరాలు అవుతున్న సందర్భంగా ఇవాళ రాజ్యాంగ దినోత్సవాన్ని మనం నిర్వహించుకుంటున్నాం. ఈ సందర్భంగా మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నానని చెప్పి గుర్తు చేస్తున్నాను. అదేవిధంగా.